అనంతపురం జిల్లా ఉండేగోళంలో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు శ్రీకారం చుట్టారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. గత వైసీపీ హయాంలో పట్టాపాసు పుస్తకాలపై జగన్ ఫోటోలు ఉండేవని అన్నారు. కూటమి ప్రభుత్వం రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తుందని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించుకొని ఆ భూమి ఆ రైతుదే జగన్మోహన్ రెడ్డిదే అనే డౌట్ వచ్చే విధంగా ఒక పనికిమాలిన కార్యక్రమం చేశారు. దాన్ని సరిదిద్దుతూ ఈరోజు గ్రామాల్లో మళ్ళీ రీసర్వే నిర్వహించి ఆయా భూములకు ఎవరైతే అసలు సొంతదారులు హక్కుదారులు ఉంటారో వాళ్ళ పేరుతో రాజముద్రతో, ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం చేశాం. దాంట్లో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో తొలి విడత కింద పంతొమ్మిది వేల పట్టాదారు పాస్ పుస్తకాల్ని పంపిణీ చేస్తా ఉన్నాం. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం ఉడేగోళం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. రీసర్వే పూర్తయిన అన్ని గ్రామాల్లోనూ పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన గ్రామాల్లో కూడా సాధ్యమైనంత త్వరగా సర్వే కార్యక్రమాలను పూర్తి చేసి వాళ్ళకు కూడా ప్రభుత్వ రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్లో ఒక భరోసా, నమ్మకం కలిగింది. జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించుకొని ఆ భూమి ఆ రైతుదే జగన్మోహన్ రెడ్డిదే అనే డౌట్ వచ్చే విధంగా ఒక పనికిమాలిన కార్యక్రమం చేశారు. దాన్ని సరిదిద్దుతూ ఈరోజు గ్రామాల్లో మళ్ళీ రీసర్వే నిర్వహించి ఆయా భూములకు ఎవరైతే అసలు సొంతదారులు హక్కుదారులు ఉంటారో వాళ్ళ పేరుతో రాజముద్రతో, ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం చేశాం. దాంట్లో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో తొలి విడత కింద పంతొమ్మిది వేల పట్టాదారు పాస్ పుస్తకాల్ని పంపిణీ చేస్తా ఉన్నాం. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం ఉడేగోళం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. రీసర్వే పూర్తయిన అన్ని గ్రామాల్లోనూ పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన గ్రామాల్లో కూడా సాధ్యమైనంత త్వరగా సర్వే కార్యక్రమాలను పూర్తి చేసి వాళ్ళకు కూడా ప్రభుత్వ రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తర్వాత రైతుల్లో ఒక భరోసా, నమ్మకం కలిగింది. జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించుకొని ఆ భూమి ఆ రైతుదే జగన్మోహన్ రెడ్డిదే అనే డౌట్ వచ్చే విధంగా ఒక పనికిమాలిన కార్యక్రమం చేశారు. దాన్ని సరిదిద్దుతూ ఈరోజు గ్రామాల్లో మళ్లీ రీసర్వే నిర్వహించి ఆయా భూములకు ఎవరైతే అసలు సొంతదారులు, హక్కుదారులు ఉంటారో వాళ్ళ పేరుతో రాజముద్రతో, ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం చేశాం. దాంట్లో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో తొలి విడత కింద పంతొమ్మిది వేల పట్టాదారు పాస్ పుస్తకాల్ని పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాయదుర్గం నియోజకవర్గం ఉడేగోళం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. రీసర్వే పూర్తయిన అన్ని గ్రామాల్లోనూ పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన గ్రామాల్లో కూడా సాధ్యమైనంత త్వరగా సర్వే కార్యక్రమాలను పూర్తి చేసి వాళ్లకు కూడా ప్రభుత్వ రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్లో